పోలవరం శాసనసభ్యులు మరి గౌరవ అతిథులు మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి కార్యకర్తల నడుమ ఎన్డీఏ కూటమి నాయకులు, మెగా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారిని తోడుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టి మరి మొట్టమొదటి పుట్టినరోజుగా జరుపుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసినటువంటి పోలవరం శాసనసభ్యులు, గౌరవ అతిథులు మరి చిర్రి బాలరాజు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి పెద్దలు కరాటం రాంబాబు గారిని, సీనియర్ నాయకులు పెద్దలు కరాటం రాంబాబు గారిని కూడా కేక్ కటింగ్ సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రియతమ నాయకులు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారిని కేక్ కటింగ్ కి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి డిప్యూటీ సీఎం గా.